హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తాగేసిన తర్వాత ఇంకా నేను వంట చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. ఒక పక్కన స్టవ్ మీద రైస్ అయితే పెట్టేశానండి. నిన్న నైట్ నేను ఇడ్లీకి అయితే పిండి పెట్టేసుకున్నాను కదా, ఆ పిండిని అయితే ఇప్పుడు సపరేట్ చేసేసుకుంటున్నాను. నాకు ఎంతైతే ఈ రోజుకి కావాలో అంత పిండిని అయితే సపరేట్ చేసేసుకొని దాంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసేస్తాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే ఈ పిండి అన్నది నాకు వస్తుందన్నమాట. నాకు ఆల్టర్నేటివ్ డేస్ అయితే నేను ఇలాగా చేస్తూ ఉంటాను, దోశ కానీ ఇడ్లీ కానీ. ఇడ్లీ పిండి అలానే దోశ పిండి అయితే నాకు ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఇడ్లీ కోసం అనేసి నేను పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేసాము అనేసి అంటే మళ్ళీ లూజ్ అవుతుంది కాబట్టి నాకు పొంగిన పిండితోటి నేను ఇడ్లీ అన్నది వేసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అన్నది అప్లై చేస్తున్నానండి. ఈరోజు గీ అప్లై చేద్దాము అనేసి అనుకున్నాను, కానీ ఇంకా గీ అయితే కొంచెం వర్షం పడుతుంది కాబట్టి గడ్డ కట్టేసింది. అందుకోసం అనేసి ఇంకా దాన్ని హీట్ చేయాలి అంటే మళ్ళీ టైం లేదు కదా అనేసి నేనైతే ఈరోజు ఆయిల్ అన్నది అప్లై చేశాను. ఇలా ఆయిల్ అప్లై చేసాము ఇడ్లీ పా ప్లేట్స్కి అనేసి అంటే మనం ఇడ్లీ తీసేటప్పుడు చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మన ప్లేట్స్కి అయితే ఇడ్లీ అన్నది ఏమి స్టిక్ అవ్వకోకుండా మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అలానే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. నేను నిన్న నైట్ నానబెట్టేటప్పుడు పెరుగు కూడా వేసి నానబెట్టేశాను కాబట్టి ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. దీంట్లోకి నెయ్యి వేసుకొని కారపొడి అలానే చట్నీ వేసుకొని తిన్నాము అనేసి అంటే ఎంత బాగుంటుందండి. ఇడ్లీ అంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది. నాకైతే ఇడ్లీ ఇష్టం ఉండదండి. ఇంట్లో వాళ్ళు ఇడ్లీ చేసినప్పుడు నేను దిబ్బ రొట్టె అయితే వేసుకుంటూ ఉంటాను, లేకపోతే మామూలుగా దోశ అన్నదైనా కానీ వేసుకుంటాను అనమాట. ఇంకా స్టవ్ మీద ఒక పక్కకైతే రైస్ సిమ్లో పెట్టేసి పక్కన పెట్టేసాను, ఆ ఇడ్లీ పెట్టేశాను. ఈరోజు అయితే పప్పు చేశానండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఫ్రై ఐటమ్ ఏదన్నా చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా రెండు స్టవ్ మీద పని జరుగుతూనే ఉంటే నేను ఇంకా పిల్లలకి ఈరోజు క్యారెట్ జ్యూస్ ఇద్దాము అనేసి క్యారెట్ అయితే మిక్సీ వేసేసానండి. ప్రతిరోజు నేను పిల్లలకి క్యారెట్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ ఇస్తాను కదా, ఈరోజు మా జ్యూస్ వచ్చేసి క్యారెట్ జ్యూస్ అనమాట. ఈ జ్యూస్ తాగేసి పిల్లలు టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు. పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లోనే నేను లంచ్ అన్నది పెడతాను అనమాట. ఎటువంటి స్నాక్ అయితే పిల్లలకి పెట్టట్లేదు, టైం లేదు అనేసి అంటున్నారు పిల్లలు. ఆ స్కూల్ చేంజ్ చేసిన తర్వాత గ్రౌండ్ ఉంది కాబట్టి పిల్లలు బాగా ఆడుకోవటంలో అయితే వీళ్ళు లీనమైపోయారు కాబట్టి ఇంకా స్నాక్స్ చేసే టైం అయితే ఉండట్లేదు అనేసి చెప్తున్నారు. ఇంకా వాళ్ళ దాన్ని మనం ఎందుకు కాదనాలి అనేసి నేను ఎటువంటి స్నాక్స్ అయితే పెట్టట్లేదు. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను స్నాక్స్ అయితే పెడతాను అనమాట.
మా పిల్లలు టిఫిన్ చేసేసి ఇప్పుడైతే స్కూల్కి అయితే బయలుదేరిపోతారు. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ మీద నెయ్యి వేసి ఇచ్చాను. ఎప్పుడైనా కానీ ఇడ్లీ మనకి టేస్టీగా ఉండాలి అంటే కారపొడి అయినా కానీ అలానే నెయ్యి కానీ ఈ రెండింటి కాంబినేషన్ అయితే బాగుంటుందండి. మనకి చట్నీ కన్నా కానీ నెయ్యి కారపొడి ఉంటే సరిపోతుందనమాట. మా వారైతే అలానే తింటూ ఉంటారు. ఇంకా ఫస్ట్ లడ్డు అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాడు. ఇంకా సమిధ ఫ్రెష్ అవుతుంది. ఈ లోపు లడ్డు వచ్చేసే లోపు లడ్డూకి అయితే నేను టిఫిన్ అన్నది పెట్టేస్తాను. లడ్డు తినేయటం కూడా అయిపోయింది. ఇంకా అందులోకి సమిధ కూడా ఫ్రెష్ అయ్యి యూనిఫామ్ వేసుకొని వచ్చేసింది. ఇంకా తనకు కూడా టిఫిన్ పెట్టేశానండి. తను టిఫిన్ చేసిన తర్వాత నేను మళ్ళీ తనకు జడ అయితే వేసేసి ఇంకా పిల్లలైతే బయలుదేరిపోతారు. పిల్లలు వెళ్ళిపోయారు అంటే ఇంకా నెక్స్ట్ నా పనులు అయితే ఉంటాయి కదండి. వీళ్ళు ఉన్నంత వరకు అయితే నేను ఎటువంటి పనులు అయితే చేయను. అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ఆల్మోస్ట్ ఆల్ నేను అన్ని వీడియోస్లో కూడా ఇవే చెప్తూ ఉంటాను. ఇంకా పిల్లలైతే ఇక్కడ బయలుదేరి వెళ్ళిపోతున్నారనమాట. పిల్లలు వినాయక చవితి ఉంది అనేసి అంటే స్కూల్కి వెళ్ళటానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఈరోజు వినాయకుడి దగ్గర ఖైరతాబాద్ వెళ్దాం వెళ్దాం అనేసి అంటూనే ఉన్నారు. హాలిడే వచ్చిన రోజు వెళ్దాం అనేసి మేము పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చామన్నమాట. ప్రతిరోజు లేవంగానే ఈరోజు వెళ్దామా ఈరోజు వెళ్దామా అనేసి అడుగుతూనే ఉంటారు. పిల్లలు హాలిడే వచ్చిన రోజు మనం తీసుకెళ్ళాము అంటే కొద్దిగా లేట్ అయినా కానీ నెక్స్ట్ డే హాలిడే ఉంటుంది కాబట్టి వాళ్ళు లేటుగా లేచినా కానీ ఏం కాదు అనేసి నేనైతే ఇక్కడ పిల్లలకి హాలిడే వచ్చిన రోజే వెళ్తాము. ఇక్కడ వచ్చేసి మా వారు పెట్రోల్ అయితే చెక్ చేస్తున్నారన్నమాట. పిల్లలు బండి ఉంది కదా అనేసి ఊరికి అటు ఇటు తిరుగుతుంతోటి పెట్రోల్ ఏమో మా వారు చూసుకోరు, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుందంట. అందుకని ఈరోజు అయితే చెక్ చేసేసుకుంటున్నారు ఆయన, పెట్రోల్ ఉంది లేదు అనేసి. పెట్రోల్ అయితే పోపించాలి అనేసి అన్నారు. మాకు పెట్రోల్ బంక్ కూడా దగ్గరే లేండి, ఇక్కడ నుంచి జస్ట్ ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. కిందకి దిగంగానే మాకు పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడ పెట్రోల్ పోయించేసుకొని పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వస్తారు. వచ్చేటప్పుడు నేను ఈరోజు పాలైతే తీసుకురమ్మనేసి చెప్పానండి. పాలు అయితే అయిపోయినాయి ఇంట్లో. ఇంకా ఈవినింగ్ పిల్లలకి పాలైతే కంపల్సరీ ఇస్తాను, ఈవినింగ్ కానీ నైట్ కానీ.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పప్పు అయితే చేశాను పిల్లలకి, టమాటా పప్పు చేశాను ఈరోజు స్కూల్కి. ఇంకా ఇప్పుడు అయితే కాకరకాయ కారం అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి కాకరకాయ ఉల్లి కారం అయితే చేసేస్తాను. పప్పులోకి అయితే బాగుంటుంది కదా, పప్పులో కాకపోయినా కానీ మామూలుగా కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది ఈ కాకరకాయ ఉల్లికారం అన్నది. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి మీరు.
ఇలాగా సైడ్కి తీసేసాము అంటే రెండు పక్కల
చిన్న చిన్న కాకరకాయలు అయితే బాగుంటాయి. ఇవి కొద్దిగా అయితే పెద్దగా ఉన్నాయి అన్నమాట. మొన్న మేము రైతు బజార్కి వెళ్ళాను కదా, ఎర్రగడ్డ, అక్కడైతే తీసుకొచ్చేసాను. వీటన్నిటిని ఇట్లా చెక్కు తీసేసుకోవచ్చు. మన షుగర్ పేషెంట్స్ కానీ చేదు కొద్దిగా తినే వాళ్ళైతే దీన్ని ఇలానే ఉంచేయచ్చు, కొద్దిగా చేదుగా ఉంటుందన్నమాట. ఇది తీసేసాము అంటే చేదు అయితే పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ విధంగా చేదు తినగలిగిన వాళ్ళము అయితే ఇట్లానే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పొట్టు అయితే తీసేస్తే లైట్గా తీసేయటమే, తీసేసి పొడుగ్గా ఉన్నాయి కదా, అదే చిన్న చిన్నవి అయితే మనం ఉంచేసుకోవచ్చు. ఇలాగ పొట్టు అన్నిటిని తీసేసుకొని రౌండ్ ముక్కలుగా కట్ చేసేస్తా. ఫస్ట్ అన్నిటికీ చెక్కు తీసుకున్న తర్వాత లోపల మనకి విత్తనాలు అయితే ఉంటాయి కదా, ఆ విత్తనాలు అన్నిటిని ఇలాగ, ఈ విత్తనాలు కూడా మనకు ఉపయోగపడతాయి. వీటిని కూడా నేను ఈ ఉల్లికారంలో అయితే వేస్తూ ఉంటాను. బాగుండిద్ది టేస్ట్. కొంతమంది అయితే తినరు కదా, మా ఇంట్లో వాళ్ళు అయితే ఇష్టంగా తింటారు. అంటే ఇంట్లో వాళ్ళు అంటే నేను మా హస్బెండ్ మాత్రమే తింటాంలేండి. ఈ విధంగా అన్నిటికీ హోల్ చేసేసుకోవాలి.
ఈ విధంగా లోపల ఉన్నాయో అయితే నేను తీసేసుకున్నాను.
తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా పడేయకుండా ఫ్రై చేసేటప్పుడు ఇవి కూడా వేసేసుకోవచ్చు. బాగుంటుంది, చేదేమి ఉండదు, మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు వీటిని కొద్దిగా పసుపు, అలానే సాల్ట్, ఒకసారి కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసాము అంటే దీంట్లో నుండి వాటర్ అయితే మనకి లూజ్ అవుట్ అవుతుంది అనమాట. అప్పుడు కొద్ది గొప్ప మనకి చేదు ఉన్నా కానీ మొత్తం వచ్చేస్తుంది దీని ద్వారాగా. కాబట్టి వీటన్నిటికీ ఇట్లాగా కలిపేసుకొని అలా పక్కన పెట్టేసేస్తాను. అనేసి అంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు కిలో పైనే ఆనియన్స్ అనేవి తీసేసుకున్నాను. ఇవి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటా.
ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను కదండి కాకరకాయని. కాకరకాయల నుంచి వాటర్ అయితే మనకు లూజ్ అవుట్ అయినాయి. ఇప్పుడు ఆ కాకరకాయలను అయితే గట్టిగా పిండేసుకుంటున్నాను. వాటర్ అన్నవి లేకుండా మనమైతే కాకరకాయలను అయితే పిండేసుకోవాలి. మనం ఎంత పిండితే అంత వాటర్ అన్నది వస్తుందన్నమాట. అలా పిండుకున్న కాకరకాయల్ని మళ్ళీ వాటర్ వేసేసుకుని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలి.
ఇలాగ ఒకటికి రెండు సార్లు కనుక మనం కడిగేసుకొని గట్టిగా పిండేసి నీళ్ళ గిన్నెలో వేసేసుకోవటమే.
అలా వాష్ చేసేసుకున్నాము అంటే ఇంకా దాంట్లో ఉన్న చేదు మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఏమన్నా మిగిలి ఉన్నా కానీ ఇలాగా నీట్గా అయితే వాష్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను.
ఈ విధంగా నూనె హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ముందుగా క్లీన్ చేసుకున్న కాకరకాయలను అయితే వేసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటా. ఇప్పుడు అదే ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోకి ముందుగా కట్ చేసిన ఆనియన్స్, అలానే ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, చింతపండు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇవి మంచిగా సాఫ్ట్ అయిపోవాలి మనకి. ఇక్కడే మనం కాకరకాయలు విత్తనాలు అయితే పక్కన పెట్టాం కదా, ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాము.
పూర్తిగా చల్లారింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను.
ఇక్కడ నేను కలర్ కోసం అనేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని ఒక మెత్తటి పేస్ట్ లాగా అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం కాకరకాయలలో వీటిని అయితే పెట్టాలి కాబట్టి ఒక మెత్తటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే పేస్ట్ అన్నది ప్రిపేర్ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసిన కాకరకాయలను తీసుకొని మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు నేను వీటిల్లోకి స్టఫ్ చేసేసుకుంటున్నాను. మనం ఇలాగా కాకరకాయలకి మొత్తానికి అయితే ఇలాగా స్టఫ్ అన్నది పెట్టేసుకోవాలి, వీటి నిండా పెట్టాలి. ఇంకా నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది ఇది.
ఈ విధంగా మసాలా అయితే ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నేను తాలింపు అయితే వేసేస్తాను. కోసం అనేసి ఇక్కడ ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినగ మినపప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సైడ్ డిష్గా తినేయచ్చు, లేదు అనేసి అనుకుంటే మనం ఉట్టిగానే ఈ కర్రీని కూడా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, అన్నంలోకైనా కానీ చపాతీలోకి బాగుంటుంది ఇది. తాలింపు అయితే కొద్దిగా వేగనివ్వాలి. చూసారా, తాలింపు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసుకున్న తర్వాత ముందుగా మనం మసాలా పెట్టుకున్నాం కదా కాకరకాయలను, ఆ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనకి మసాలా ఉంది కదా, ఆ మిగిలిన మసాలా కూడా వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ మనకి కాకరకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. మసాలా అంతా ముక్కలకు పడితే బాగుంటుంది టేస్టీగా.
చూసారా, మన ఉల్లి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. ఒక టూ టు త్రీ డేస్ అయినా కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అయినా కానీ ఇది బయట అయినా ఉంటుంది ఫ్రెష్గానే, ఏం పాడైపోదు.